ఏపీ టీడీపీ అధ్యకుడుగా పల్లా శ్రీనివాసరావు యాదవ్ గారు టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్ లో బాధ్యతలు స్వీకరించారు టీడీపీ అధినేత తనపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని పార్టీని ప్రభుత్వాన్ని నేతలను సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తారని పల్లా శ్రీనివాసరావు గారు ప్రకటించారు తెలుగుదేశం పార్టీకి బలం బలగమైన కార్యకర్తలకు అండగా ఉంటానని భరోసా ఇచ్చారు నియమించినటువంటి మరి పెద్దలు గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారిటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే